అందరికీ సర్వశుభాలండి. ఈరోజు వాక్యం మనం విందాము. రెండో దిన వృత్తాంతముల గ్రంథము 30వ అధ్యాయము 20వ వచనం. యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరచు. చూడండి, ఒక మానవుడి యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించిన వాడుగా ఉన్నాడు. అయితే హిజ్కియా జనుల నిమిత్తం అక్కడ ప్రార్థిస్తున్నాడు. జనులందరూ బాగుపడాలి, జనులందరూ దేవుని యొక్క కృపలో ఉండాలి. మరి వాళ్ళకు కలిగిన రోగములు కానీ, బాధలు కానీ, సమస్యలు కానీ ఏవైతే ఉన్నావో మరి వాళ్ళు స్వస్థతలు పొందుకోవాలి, బాగుపడాలని హిజ్కియా ఎంతగానో తగ్గించుకొని ప్రార్థించిన వాడు ఉన్నాడు. హిజ్కియా ఒక యాజక కుమార్తె యొక్క కుమారుడుగా ఉన్నాడు. మరి మన జీవితంలో కూడా మన కుటుంబములలో చేస్తున్న ప్రార్థన దేవుడు అంగీకరించి మన కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డల్ని బాగుపరిచేవాడుగా, స్వస్థతనిచ్చేవాడుగా మరి దేవుడున్నాడు అనే నమ్మకముతో మనం ప్రార్థించేవారు ఉండాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనన్నాడు. ప్రభువుని హృదయపూర్వకంగా మనం నమ్మి విశ్వసించి ఆయన ఎదుట మన కుటుంబం నిమిత్తం మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తాడు. అయితే ఆయన సమీపముగా ఉన్నాడు అని అంటున్నాడు. హిజ్కియా వలె మనము మన కుటుంబం నిమిత్తం, మన జనుల నిమిత్తం, మన ఇరుగు పొరుగు వారి నిమిత్తం, మన బంధువుల నిమిత్తం, మన సంఘము నిమిత్తం మనకు ఒక బాధ్యత ఉన్నది అనని మనం జ్ఞాపం చేసుకోవాలి. హిజ్కియాకి ఏం అవసరం అండి? మరి ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ మరి అతని గురించి ప్రార్థన చేసుకోక జనులందరి గురించి అక్కడ ప్రార్థిస్తున్నవాడు ఉన్నాడు. హిజ్కియా చేసిన ప్రార్థన మరి అక్కడ దేవుడు అంగీకరించిన వాడుగా కూడా ఉన్నాడు. కనుకనే జనులందరూ స్వస్థపరచబడినారు. 27వ వచనంలో కూడాను మనకి కనబడుతుంది. అప్పుడు లేవీలైన యాజకులు లేచి జనులను దీవింపగా వారి మాటలు వినబడెను. వారి ప్రార్థన ఆకాశమునున్న పరిశుద్ధ నివాసమునకు చేరును. లేవీలు అంటే దేవుని యొక్క పని చేసేవారు, యాజకులుగా ఉన్నారు. అయితే ఈరోజు ఒకప్పుడు లేవీలుగా యాజకులు ఉండేవారు. ఈరోజు మనకి దేవుడుకును మనకును మధ్యవర్తి అయితే ఎవరూ లేరు, ఒక పరిశుద్ధాత్మ దేవుడు తప్పితే. కనుక రాజులైన యాజక సమూహంగా ఈరోజు ప్రభువు మనల్ని ఏర్పాటు చేశాడు. కాబట్టి మనం చేసే ప్రార్థన దేవుడు అంగీకరించే విధముగా మన ప్రార్థన మరి ఆకాశమును నున్న పరిశుద్ధ స్థలములకు చేరే రీతిలో మన విశ్వాసముతో మనల్ని మనం తగ్గించుకొని దేవుని ఎదుట మనం ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా వింటాడు. మరి నీ కుటుంబంలో ఏ సమస్య అయితే ఉన్నదో, ఏ బాధ అయితే ఉన్నదో, ప్రతికూలమైన పరిస్థితులు ఎక్కడైతే నీ కుటుంబంలో కానీ నీ జీవితంలో కానీ తలెత్తుతున్నాయో, ఏ సమస్యల గుండా నువ్వు పీడింపబడుతున్నావో, మరి ఏ ముళ్ళ కంచెలలో నువ్వు పడిన్నావో, లేవలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు, దేవుడు ఈరోజు జ్ఞాపం చేసుకుంటున్నాడు. నమ్మికతో నువ్వు లేచి ప్రార్థన చేసినప్పుడు, నిలబడినప్పుడు, దేవుని సన్నిధిలో వాక్యములో నువ్వు చదివి విశ్వసించినప్పుడు దేవుడు నిన్ను లేపి బలపరిచి నీకు స్వస్థతనిచ్చి, నీకు నెమ్మదినిచ్చి, నీకు ఆయుష్నిచ్చి, నీకు మంచి బలాన్ని సమకూర్చి నిన్ను బాగు చేసి తన ఉన్నతమైన కృపలో నిలబెట్టి నిన్ను వర్ధిల్లింప చేయే దేవుడుగా ఆయన ముందున్నాడు. కాబట్టి ఆయన ఎదుట మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థించుకునే వారు ఉంటాం. ఇట్టి వాక్యం ప్రభు మన యొక్క వినికిల్లో దేవుడు దీవించునుగాక. అందరికీ సర్వశుభాలండి. ఆమేన్.